Bird flu virus భయంతో chiken అమ్మకాలు భారీగా తగ్గిపోయాయి. దీంతో నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో వెన్కప్ కంపెనీ వినూత్నంగా ఆలోచించింది. బర్డ్ ఫ్లూపై ప్రజల అవగాహన కల్పించేందుకు ఉచిత chiken egg mela నిర్వహించారు. ఉడికించిన chiken, గుడ్లు తింటే వైరస్ చచ్చిపోతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పడంతో మేం తింటున్నాం, మీరు తినండి అని chikenpakodi, ఉడికించిన ఎగ్స్ ను ఉచితంగా పంపిణీ చేశారు. ఉచితమని చెప్పడంతో ఆహార ప్రియులు ఎగబడి తింటున్నారు.
పబ్లిక్లో Bird flu వచ్చింది, chiken తినొద్దు, వైరస్ ఉందని చెప్పేసి ఒక అపోహ ఉంది. ఆ అపోహ తొలగించడానికి మేము వచ్చేసి తెలంగాణ, ఏపీ రెండు కలిపి 250 స్టాల్స్ పెడుతున్నాము. ఉచిత chiken పంపిణీ అనేది చేస్తున్నాము. చికెన్లో వైరస్ అనేది లేదు. మనం WHO health organisation ప్రకారము మనం 70 డిగ్రీల కంటే ఎక్కువ వండే విధానంలో chiken వైరస్ అనేది చనిపోతుంది. మన ఇండియాలో 100-120 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువనే మనం వండి తింటాము. సో ఆ 70 డిగ్రీలు దాటితేనే వైరస్ అనేది చనిపోతుంది. మనం chiken అనేది ఆరోగ్యంగా తినొచ్చు.